ఆజానుబాహుడు అజేయుడు.
ఎక్కడ రామనామము జరిగెనో
అక్కడ పవనుడు పరవశించెను.
అక్కడ పవనుడు పరవశించెను.
సమాధానములు కలిగిన వాడు.
సమాధానము కలిగిన వాడు.
సర్వశాస్త్రములు తెలిసినవాడు.
సర్వశాస్త్రములు తెలిసినవాడు. వీరాంజనేయుడు.
వినరావంతుడు వీరాంజనేయుడు.
వినరావంతుడు వీరాంజనేయుడు.
లంకాపురమున చేరినవాడు.
లంకాపురమున చేరినవాడు.
తెచ్చినవాడు.
రామానుజాన్ని తెచ్చినవాడు.
హనుమంతుడు అతి బలవంతుడు.
హనుమంతుడు అతి బలవంతుడు.
ఆజానుబాహుడు అజేయుడు.
అజేయుడు.
నమస్తే రండి.
ఎక్కడ రామనామము జరిగెనో అక్కడ పవనుడు పరవశించెను. ఆపద్బాంధుడు అతి గుణవంతుడు. ఆపద్బాంధుడు అతి గుణవంతుడు. అలసట తెలియని వీరాధి వీరుడు.
యోగీశ్వరుడు.
అందరి పుత్రుడు యోగీశ్వరుడు.
హనుమంతుడు అతి బలవంతుడు.
హనుమంతుడు అతి బలవంతుడు.
ఆజానుబాహుడు అజేయుడు.
ఆజానుబాహుడు అజేయుడు.
భవవ్యాకరణ మంచిన
భవవ్యాకరణ
శ్రీరాముడు నీవేనయ్యా. అనుగ్రహ భాగ్యము కలిగించయ్యా.
అనుగ్రహ భాగ్యము కలిగించయ్యా.
హనుమంతుడు అతి బలవంతుడు.
హనుమంతుడు అతి బలవంతుడు.
ఆజానుబాహుడు అజేయుడు.
ఆజానుబాహుడు అజేయుడు.
నామము
జై జై రామ. జై జై రామ. జై జై రామ. జై జై రామ. జై జై రామ.
జై జై రామ. జై జై రామ.
రామచంద్రమూర్తిని గురువుగా తలంచి ఎప్పుడూ పాదాల దగ్గర ఉన్నాడు. కానీ నిజానికి చెప్పాలంటే మరి ఆ యొక్క ఆంజనేయ స్వామి కన్నా బలం తక్కువే రాముడు. అయినప్పటికీ కూడా రాముడి మీద బలవంతుడైనప్పటికీ మరి శిష్యుడు ఎలా ఉండాలో ఆ భక్త ఆంజనేయ స్వామి తెలియచెప్పాడమ్మా. మనందరం కూడా తెలుసుకోవాల్సిన, భగవంతుడి దగ్గర తెలుసుకోవాల్సిన చాలా
లక్ష్మీ నరసింహ శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదర్శి. అలాతలమున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలసిన ప్రళయ మహోజ్వల జ్వాల నరసింహుడు. భక్తాభీష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు.
నమో నమో. నమస్కరించిన నాలుగు దిక్కులు రథముల వెలుగు
మాకు ఎంతో ఆనందం కలిగించింది. ఎందుకంటే వారు దుఃఖంలో ఉన్నారు తెలుసు. అదే రావాలని వీరవరెడ్డి గారు మరీ మరీ కోరాను. ఇబ్బంది అవుతుందేమో అని నేను వస్తాను, నేను వస్తాను వస్తాను ఆవిడ రావాలి, ఆవిడ రాకపోతే కొంచెం గిల్టీగా ఉంటుందని చెప్పాను. ముందు నా దగ్గరికి వచ్చింది కాబట్టి ఆవిడ ఆడపడుచుగా సత్కరిస్తాం తర్వాత. చాలా సంతోషం. డిఎస్పీ గారు చాలా సంతోషం.
ఓం శక్తికి జై భవాని. అంటే నేను 29 సంవత్సరాల నుంచే సత్సంగం చేయడం లేదండి. నా పుట్టుకే మా అమ్మగారి కడుపులోంచే నాకు ఆధ్యాత్మికత అలవాటు పడింది.
మా అమ్మగారు, మా నాన్నగారు కూడా, మా పెద్దమ్మ గారు, మా అమ్మమ్మ గారు అందరూ గురుబిడ్డలు. మీకు అందరికీ తెలుసో లేదో, పొలమూరులో నల్లమిల్లి రామిరెడ్డి గురువు గారని రాధాకృష్ణ ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో సేవ చేస్తూ ఉండేవారు. ఆ టైంలో మా అమ్మగారికి నేను కడుపు పడ్డాను. అక్కడ గురువు గారు చెప్పేటటువంటి ఆ బోధ అంతా విని నేను అప్పుడే ఆ పిండ రూపంలో ఉండగానే, శిశు రూపంలో ఉండగానే నాకు అవన్నీ అంది ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. లేకపోతే మరి అందరిలాగా నేను తిరగచ్చు. నాకు అలా తిరగాలని అనిపించదు. ఎంతసేపు కూడా భక్తి భావంలో ఉండాలి, ఏదో పాటలు పాడాలి, మంచి విషయాలన్నీ నేర్చుకోవాలి, అందరికీ చెప్పాలి. నేను ఒక్కదాన్నే తరించాలి అనే విషయం అయితే నాకు ఉండదు. అందరికీ చెప్పాలి. చెప్తే 10 మందికి చెప్తే కనీసం ఒక్కరికైనా పడుతుంది కదా. మనం 10 విత్తనాలు వేస్తాం, 10 విత్తనాలు బాగున్న భూమి పైన వేస్తాం. అన్నీ మొలకెత్తకపోవచ్చు, ఒక్కటైనా మళ్ళీ దానికి వచ్చినటువంటి గింజల ద్వారా ఇంకా ఇంకా పెద్దగా పండుద్ది, అది మంచిదైతే. అందుకని నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. దాని గురించి నాకు ఆధ్యాత్మికత అప్పుడే నాకు చిన్నప్పటి నుంచి తల్లి గర్భంలోంచి కూడా నాకు వచ్చి ఉంటుందేమో. ఇప్పుడు మన భవానీ గారు చెప్పారు, చల్లారెడ్డి భవానీ గారు అనుకుంటాను చెప్పారు కదా, దుఃఖంలో ఉన్నారు, రాకపోవచ్చు అని చాలా మందికి తెలుసు. ఇంకా మనకి తల్లి గర్భంలోంచి వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొస్తామండి? మంచి విషయం ఏంటి, ఏమైనా తీసుకొస్తామా?
తీసుకురామండి.
తల్లి గర్భంలోంచి ఏమైనా తీసుకొస్తామా?
తీసుకురాం.
లక్షలు కానీ, కోట్లు కానీ, బంగారం కానీ, బట్టలు కానీ ఏదైనా తీసుకొస్తామా? మణులు మాణిక్యాలు ఏమీ తీసుకురాం. కానీ తీసుకొస్తామండి, ఒకటే తీసుకొస్తాం. ఎవరైనా సరే, ఏ జీవైనా సరే. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. 84 లక్షల జీవరాశులు తల్లి గర్భంలోంచి వచ్చేటప్పుడు ఒకటి తీసుకొస్తాయి. అదేంటి తెలుసా? మరణం అనేదే తీసుకుని వస్తాయి భూమి మీద. చూడండి, ఒక టాబ్లెట్ తయారు చేస్తారు, ఒక ఇంజక్షన్కి మందు తయారు చేస్తారు. తయారు చేసినప్పుడు ఆ తయారు చేసినటువంటి డేటు ఇస్తారు, ఎక్స్పైర్ డేట్ ఇస్తారు. అలా మనం ఎక్స్పైర్ డేట్ తీసుకునే ముందు ఇక్కడికి వస్తాం. కాదంటారా అవునంటారా?
అంతే.
అంటే నాకు తెలీదు, చెప్తున్నాను అంతే. అది ఎక్స్పైర్ డేట్ తీసుకునే మనం ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత, భూమి మీదకి వచ్చిన తర్వాత మన తల్లిదండ్రులను బట్టో, మన స్నేహితులను బట్టో, లేదంటే కట్టుకున్నటువంటి భర్తను బట్టి, భార్యను బట్టి ఎలాగో అలాగా మనం ఆధ్యాత్మికంలో కానీ మంచి మార్గంలో కానీ రావచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఎక్స్పైర్ డేట్ తీసుకున్నాం కదా, అక్కడ మన బిడ్డలు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, మన కుటుంబ సభ్యులు ఎవరైనా అవ్వచ్చు. మరి అప్పుడు ఏం చేయాలి? ఎక్స్పైర్ డేట్కి భగవంతుడు విధిరాతను తప్పించడానికి ఎవరి తరం కాదు, ఎవరి తరం కాదు, విధిరాత తప్పదు. ఆ విధిరాతలోనే మరి నా పెద్ద కుమార్తె 36 సంవత్సరాలు ఒక నెల అవుతుంది. భగవంతుడు పాదాల దగ్గరికి వెళ్ళింది అమ్మాయి. మా అమ్మాయికి 36 సంవత్సరాలు. ఈరోజు కార్యక్రమానికంటే నేను సత్సంగానికి రావాలంటే కొంచెం నేనైతే తట్టుకోగల శక్తి, కెపాసిటీ మన భగవంతుడు నాకు ఇచ్చాడు. ఎందుకంటే ఈ కనులు తెరిస్తే జననం, కనులు మూస్తే మరణం. రెప్పపాటు కాలమే కదా మన జీవన కాలం. ఈ జీవన కాలంలో ఎవరో ఒకరికి మంచి చేద్దామని ఆలోచన తప్ప నేను ఏదో చేసి కోట్లు సంపాదిద్దామని కానీ, ఏదన్నా చేయించుకోవాలని, సన్మానాలు సత్కారాలు పొందాలని కానీ నాకైతే ఆశ అయితే లేదు. ఎందుకంటే ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం, రెప్పపాటయ్యా ఈ జీవనం, విధి మార్చతనమా బ్రహ్మకైనా. పరమేశ్వరా పరమేశ్వరా కరుణించరా. పరమేశ్వరుడే లయకారుడు. ఎవరు ఎప్పుడు పుట్టాలి, ఎవరు ఎప్పుడు పోవాలి ఎవరికి తెలియదు. ఇలా చేసుకుంటూ వెళ్ళడమే, ఇలా చేసుకుంటూ వెళ్ళడమే. ఇప్పుడు ఇక్కడికే ఫస్ట్ సారి నేను సత్సంగానికి రావడం, అది కూడా మన సెల్లారెడ్డి భవానీ గారు సత్సంగానికి వచ్చారు, పిన్ని అడిగారని చెప్పి మన వీర్రాజారెడ్డి మా అబ్బాయి చెప్పడం జరిగింది. చూద్దాంలే బుజ్జి, నేనైతే ఇప్పుడు రాలేను, నేను కూడా వైజాగ్లో ఉంటున్నాను, అప్పుడే సంవత్సరం అయిందండి అక్కడే ఉంటున్నాను, నేను ఇక్కడైతే ఉండట్లేదు. నేను మొన్న కొత్తగా నూతన విజయదుర్గ నిలయం భవనానికి గృహ నిర్మాణానికి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాను. మన సెల్లారెడ్డి భవానీ గారు వచ్చారు, చాలా ఇదిగా అడిగారు, ఇంటికి కూడా వస్తానన్నా నీకు చెప్పడానికన్నా. ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు, రాలేదని నేను మానేను. సరే, అంత అభిమానంగా అడిగారేమో నాకు తెలీదు. అతని మనసు నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది ఫస్ట్ టైం అనపర్తి భక్తాంజనేయ స్వామి దగ్గరికి. అందుకని మనం ఏది చేయాలన్నా మన చేతుల్లో లేదండి. ఎప్పుడో చేద్దామని అంటే నేను ఇప్పుడే చెప్పాను, చాలా మందికి దుఃఖం రావచ్చు, కానీ నాకు రావట్లేదు, ఏంటో తెలియదు. అందుకని మనం బ్రతికి ఉన్నప్పుడే భగవంతుడి పాదాలు చేరడానికి చూడాలి. మనకి ఎంత ఆస్తున్నా కూడా రాదు. మనం ఎలాగొచ్చాం అలాగే వెళ్ళిపోతాం. తల్లి గర్భంలోంచి వచ్చాం, భూగర్భంలో కలిసిపోతాం. అది మాత్రం సత్యం, అది మాత్రమే సత్యం, ఇంకేం కాదు. ఉన్నదంతా ఉత్తిదే, ఉన్నదంతా ఉత్తిదే. ఎక్కువ డబ్బు ఉందనుకోండి, చెప్తున్నాను వినండి, నిజంగా చెప్తున్నాను. ఎక్కువ అంటే డబ్బు ఉంటే తప్పని కాదు, ఉండాలి. ఉండకపోతే కార్యక్రమాలు ఏం చేయలేం. ఏమన్నా చేయగలమా?
లక్ష్మీదేవి ఉంటేనే ఏదన్నా సాధించగలం, లక్ష్మీదేవి లేకపోతే ఏం చేయలేం. అయితే ఈ డబ్బులు శాశ్వతమని నమ్మి మాత్రం మనుజుడు మాయలో పడి, మాయలో పడి ఈ భూమి మీద జరిగేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా విస్మరించకూడదు. ఇప్పుడు మా చెల్లారెడ్డి భవానీ గారు, మాతగారు ఉన్నారు. నాకు ఆ మాతగారు అసలు తెలియనే తెలియదు. నేను వచ్చేసరికి చాలా అభిమానంగా వచ్చి అక్కడికి వచ్చి స్వాగతం పలుకుతున్నాను. అంటే తనలో ఉన్నటువంటి వినయం, ఇదే అద్భుతం. చాలు, అది ఒక్కటి చాలు. మనిషి వచ్చేసరికి అంత గొప్పగా మరి అమ్మని ఆహ్వానించారంటే ఆవిడకి నాకు నేను తెలుసో లేదో నాకు తెలియదు, నాకైతే ఆ మాతగారు తెలియదు, కానీ ఆవిడ అంత గొప్పగా నన్ను ఆహ్వానించారు. అయితే నేను మంచి చక్కనైనటువంటి ప్లేస్కే వచ్చానని నా మనసు అనిపించింది. అంతే కదా, మంచి భక్తులు మంచి మనసులు ఉన్న దగ్గరికి వస్తే సరిపోతుంది. మనం రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, లేదా సాయంత్రం చేద్దాంలే అని కూడా వాయిదా వేసుకోకూడదు. దానికి ఉదాహరణ నేను. బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన తప్పను గాని, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన తప్పను గాని, మరణకాలమందు మరుతునేమో. ఆ వేళ యమదూతల గృహమున వచ్చి ప్రాణములు పెకలించి పట్టునప్పుడు, ఆ వేళ యమదూతల గృహమున వచ్చి ప్రాణములు పెకలించి పట్టునప్పుడు, అపవాదాది వైద్యములు తప్పక భ్రమ చేత గంపముద్భవముంది కష్టపడుచు, నా జిహ్వతో నిన్ను, నా జిహ్వతో నిన్ను నారాయణాయని పిలుతునో, శ్రమసేత పిలవలేను. నాటికిప్పుడు నీ నామ భజన చేయుచుంటిని చెవిని వినవయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. బ్రతికి ఉన్నన్నాళ్ళు, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన తప్పను గాని, మరణకాలమందు మరుతునేమో. బ్రతికి ఉన్నప్పుడే, మనకి ఎంత శక్తి అంతా ఉన్నప్పుడే భగవత్ తత్వం పట్టుకోవడానికి, నామ సంకీర్తన చెయ్యాలంటే, మనం భజన చేయాలంటే చేతులు ఆడాలి. ఈ భజన దగ్గరికి రావాలంటే కాళ్ళు రావాలి. ఇక్కడికి వచ్చి కూర్చున్నా భజన చేసినా కుదరదమ్మా. నామ సంకీర్తన చేయాలంటే నోరు పలకాలి. నోరు పలకాలంటే నాలుక ఆడాలి. నాలుక ఆడాలి అంటే ఇక్కడ వినికిడి శక్తి ఉండాలి. నేను చెప్పేది అందరికీ అర్థమవుతుందా? వింటేనే ఏదైనా చెప్పగలం, పాడగలం. వినికిడి శక్తి లేకపోతే పాడలేము, చేయలేము. వినికిడి శక్తి ఉంటే పాడతాం, దానికి తగ్గట్టు తాళం వేస్తాం. ఇన్ని రకాలు కావాలంటే మన ఒంటిలో శక్తి ఉన్నప్పుడే ఎన్నైనా చేయగలుగుతాం. ఒంటిలో శక్తి లేనప్పుడు తర్వాత వెళ్దాంలే, ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఈ భజనలు ఎందుకు అని ఎవరు అనుకోకుండా చక్కగా భగవత్ నామస్మరణ చేయండి. రామ నామం గొప్పతనం గురించి ఒక రెండు పాటలు అయిన తర్వాత తెలియజేసుకుందాం. ఎవరికైనా నిద్ర వస్తుంటే మాత్రం పక్కన ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి భజన చేయండి. ఎందుకంటే ఇప్పుడు భజన చేయమంటున్నాం కదా, ఆ భజన వల్ల పక్క వాళ్ళకి నిద్ర కూడా పోగొడుతున్నాం కాబట్టి ఆ పుణ్యం కూడా మనకే వచ్చేస్తుంది. రెండు పుణ్యాలు పట్టుకుని మనం వెళ్ళొచ్చు.
గురు చరణ సరోరజ నిజ మన ముకుర సుధారి, వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి. బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార్. జై హనుమాన్. పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి. కంచ ముని అతి చాతుర, రామ కాజ్ కరిబే को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन जीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुवर की बड़ाई, राम मिलाय राजपद दीन्हा।